సార్ స్పీకర్ సార్ గౌరవం శాసనసభ వ్యవహారాల మంత్రి గారు ముఖ్యమంత్రి గారి తరఫున వారు కొత్త మున్సిపాలిటీలను ఏర్పాటు చేస్తూ కొన్ని మున్సిపాలిటీల్లో గ్రామ పంచాయతీలను చేర్చుతూ ముఖ్యంగా సంగారెడ్డి జిల్లాలో నిర్ణయాన్ని గతంలో ఇచ్చినటువంటి ఆర్డినెన్స్ ను ఈ సభ ఆమోదానికి తీసుకురావడం జరిగింది సో ఆ బిల్లును పూర్తిగా మేము సమర్థిస్తా ఉన్నాం ఆ బిల్లుకు సపోర్ట్ చేస్తా ఉన్నాం అయితే నేను మంత్రి గారిని అడగాల్సింది ఎందుకంటే ముఖ్యమంత్రి గారి దగ్గరనే ఈ శాఖ ఉంది ఇరవై నెలల ఇరవై రెండు నెలలైంది ఈ ప్రభుత్వం వచ్చి పరిస్థితి ఏంటంటే ఎన్ని మున్సిపాలిటీలు ఏర్పాటు చేశామన్నది ముఖ్యం కాదు మున్సిపాలిటీలను ఎంత మేరకు అభివృద్ధి చేశాము అసలు మున్సిపాలిటీలకు ఏమైనా నిధులు ఇస్తున్నారా లేదా ఈ రోజు మున్సిపాలిటీల పరిస్థితి అది ఇక్కడ అందరూ ఆల్మోస్ట్ చాలా మంది ఎమ్మెల్యేలు మున్సిపాలిటీలు ఉన్నటువంటి వాళ్ళే ఉన్నారు నేను నా సిద్దిపేట దగ్గర కూడా మున్సిపాలిటీ ఉంది దాదాపు లక్ష ఇరవై వేల ఉంటాయి అధ్యక్ష పరిస్థితి ఏంటంటే ఫాగింగ్ కు కూడా డబ్బులు లేని పరిస్థితి వచ్చింది అధ్యక్ష గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు నెల నెల పట్టణ ప్రగతి కింద ప్రతి నెలా కూడా మున్సిపాలిటీలకు డబ్బులు ఇచ్చేవాళ్ళం కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పట్టణ ప్రగతి నిధులు ఒక్క రూపాయి కూడా ఇవ్వడం లేదు ఎన్నికలు జరగలేదని అటు ఫైనాన్స్ కమిషన్ డబ్బులు రావడం లేదు పైగా ఎల్ఆర్ఎస్ గతంలో మీరే మా మీద ఆరోపణలు చేశారు బీఆర్ఎస్ ప్రభుత్వం పేదల నుండి డబ్బులు వసూలు చేస్తా ఉంది రక్త మాంసాలు పిలుస్తా ఉన్నారు కాంగ్రెస్ వస్తే ఉచితంగా ఎల్ఆర్ఎస్ చేస్తాం ఫ్రీగా చేస్తాం ఆ రోజేమో నో ఎల్ఆర్ఎస్ నో బీఆర్ఎస్ అన్నారు కానీ ఇవాళ మాత్రం బరాబర్ పైసలు కట్టాల్సిందే అని ప్రజల దగ్గర వసూలు చేశారు మరి ఇప్పుడు అదే ప్రజలు రేపేమంటారు నో ఎల్ఆర్ఎస్ నో కాంగ్రెస్ అనే పరిస్థితి కూడా వస్తుంది అయితే ఇక్కడ పాయింట్ ఏంటంటే నేను ఎల్ఆర్ఎస్ గురించి ఎందుకు తెచ్చానంటే ఆ రోజు మా ప్రభుత్వం ఉన్నప్పుడే ఎల్ఆర్ఎస్ జీవో తెచ్చాం ఆ జీవోలో చాలా స్పష్టంగా ఏం చెప్పినామంటే సర్టెన్ అమౌంట్ ఆఫ్ మనీ ఆ మున్సిపాలిటీ అభివృద్ధి కోసం కేటాయించడం జరుగుతుంది సర్టెన్ అమౌంట్ ఆఫ్ మనీ ఆ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ అభివృద్ధి కోసం కేటాయించడం జరుగుతుంది మరి ఎల్ఆర్ఎస్ మీద వచ్చిన డబ్బులు ఎన్ని దాన్ని ఎప్పట్లోగా మున్సిపాలిటీలకు అందిస్తారు ఆయా పట్టణ అభివృద్ధి సంస్థలకు అందిస్తారో దయచేసి మంత్రి గారు చెప్పాలని నేను కోరుతా ఉన్నా వచ్చిన డబ్బెంత వాటిని మున్సిపాలిటీలకు పట్టణ అభివృద్ధి సంస్థలకు ఎప్పట్లోకి ఇస్తారు ఎందుకంటే ఒకవైపు మీరు పట్టణ ప్రగతి బంద్ చేసిండ్రు ఫైనాన్స్ కమిషన్ కేంద్ర ప్రభుత్వం బంద్ చేసింది రాష్ట్ర ప్రభుత్వం నుంచి నయా పైసా మున్సిపాలిటీలకు ఇవ్వడం లేదు ఒక్క రూపాయి లేకుండా మున్సిపాలిటీలు ఎలా కొనసాగాలి కనీసం ప్రజలు కట్టిన డబ్బు మా పట్టణం అభివృద్ధి చెందుతుందని ప్రజలు కట్టిన డబ్బు ఆయా మున్సిపాలిటీలకు చట్టంలోనే ఉంది ఆనాడిచ్చిన జీవోలోనే ఉంది దాన్ని ఎప్పట్లోగా చెల్లిస్తారో స్పష్టంగా ఈ సభకు చెప్పాలని నేను శ్రీధర్ బాబు గారిని కోరుతున్నాను మీకు కూడా మంతని మున్సిపాలిటీ ఉంది మీకు కూడా డబ్బులు వస్తాయి అసలు ఇస్తారా ఇవ్వరా ఇప్పుడు స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ ద్వారా ఆ మున్సిపాలిటీలో ఎన్ని రిజిస్ట్రేషన్లు అయినా దాంట్లో కొంత పర్సెంటేజ్ ఆ పట్టణ అభివృద్ధి సంస్థకి ఇవ్వాలి అది బంద్ చేసిండ్రు స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ డబ్బు ఇయ్యరు ఎల్ఆర్ఎస్ ఇయ్యరు తర్వాత పట్టణ ప్రగతి ఇవ్వరు ఏం ఏం మరి మున్సిపాలిటీలు ఎట్లా నడవాలి అధ్యక్ష మేము ఇన్ని మున్సిపాలిటీలు ఏర్పాటు చేసినాము కొత్త మున్సిపాలిటీలు పెట్టినామని చెప్పి చెప్పడం కాదు కదా ఆ మున్సిపాలిటీల పరిస్థితి ఏంటి ఇవాళ మున్సిపాలిటీల్లో మున్సిపల్ కమిషనర్లు చాలా చోట్ల లేరు శానిటరీ ఇన్స్పెక్టర్లు లేరు అదేవిధంగా మున్సిపాలిటీల్లో ఇంజనీర్లు లేరు అంతా అయోమయం మీకు స్టాఫ్ లేదు ప్లానింగ్ లేదు ఏర్పాటు చేసుకుంటూ పోతా ఉన్నారు కొత్త మున్సిపాలిటీలు ఎన్ని ఏర్పాటు చేస్తుందో దానికి అనుగుణంగా ఇంజనీర్లను శానిటరీ ఇన్స్పెక్టర్లను కమిషనర్లను సిబ్బంది నియామక ప్రక్రియ కూడా చేపట్టండి పోస్ట్లు కూడా శాంక్షన్ చేయండి ఇలా నా దగ్గర ముగ్గురు శానిటరీ ఇన్స్పెక్టర్లు ఉండాలి నా టౌన్ లో ఒక్క సింగిల్ శానిటరీ ఇన్స్పెక్టర్ లేడు మూడుకు మూడు ఖాళీ అంటే మీరు ఈ రకంగా ఉంటే ఎట్లా మీరు ఇంకా కొత్త మున్సిపాలిటీలు ఏర్పాటు చేస్తున్నారు మాకు దానికి అనుగుణంగా ఉద్యోగ నియామకాలు జరుగుతున్నాయా పోస్టులు శాంక్షన్ చేస్తున్నారా ఆ ప్రక్రియ కూడా చేపట్టాలని చెప్పి నేను గౌరవ మంత్రి గారిని నేను కోరుతా ఉన్నా అధ్యక్ష ఇంకో విషయం కూడా ప్రభుత్వం దృష్టికి దేవాలనుకుంటున్నా గతంలో కేసీఆర్ గారు మీరు ఎందుకంటే సంగారెడ్డి జిల్లా గురించి చెప్పారు కనుక చెప్తున్నా ఆ సంగారెడ్డి జిల్లాకు కేసీఆర్ గారు ఇదే మీరు చెప్పిన పటాన్చెరు నియోజకవర్గానికి సంగారెడ్డి నియోజకవర్గానికి జహీరాబాద్ నియోజకవర్గానికి యాభై యాభై కోట్లు ఎస్డీఎఫ్ నిధులు మంజూరు చేశారు బాధ కలిగే రాష్ట్రంలో చాలా మున్సిపాలిటీలకు ఇచ్చారు మా సబితాకే చెప్తుంది మీ ప్రభుత్వం రాగానే ఆ డబ్బులన్నీ రద్దు చేసినారు ఆ రద్దు కూడా ఎట్లుందంటే పక్కనే మా దామోదరండి ఉంటాడు దానికి కూడా అందోల్ మున్సిపాలిటీకి కేసీఆర్ గారు ఎస్డీఎఫ్ ఇచ్చారు అందోల్ది మాత్రం ఉంచుకున్నారు పనిచేసుకున్నారు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు గెలిచిన పటాంచరు సంగారెడ్డి జైరాబాద్ రద్దు చేసి పడేసింది ఇది ఏం పద్ధతి అంటే ప్రభుత్వం అనేది ఇట్ ఈస్ ఫర్ ఆల్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఉన్నారు కనుక మీ ఎస్డీఎఫ్ రద్దు అందులో కాంగ్రెస్ ఎమ్మెల్యే మంత్రి ఉన్నాడు కనుక బీఆర్ఎస్ అక్కడ ఎస్డీఎఫ్ డబ్బు ఉంటది అంటే పద్ధతి కరెక్ట్ కాదు ఇప్పుడు జైరాబాద్ ప్రజలైనా సంగారెడ్డి ప్రజలైనా పటాన్ చెరువు ప్రజలైనా వాళ్ళు తెలంగాణ ప్రజలే కదా వాళ్ళు పన్నులు కడుతున్నారు కదా వాళ్ళకి ఎందుకు రద్దు చేశారు దయచేసి ఈ మూడు నియోజకవర్గాలే కాదు రాష్ట్రంలో ఎక్కడెక్కడైతే గత ప్రభుత్వం ఎస్డీఎఫ్ లో నిధులిచ్చిందో ఆ పనులు చేపట్టాలని మీ ద్వారా కోరుతా ఉన్నాం ఇకపోతే టీయు టీయూఎఫ్ఐడిసీలో కూడా చాలా నిధులు శాంక్షన్ చేశారు సరే దానికి మీరు బడ్జెట్ అరేంజ్మెంట్ చేసుకోండి కొత్తగా బ్యాంక్ నుంచి తెస్తారా బడ్జెట్ నుంచి ఇస్తారా ప్లాన్ చేయండి కానీ టీయూఎఫ్ఐడిసీ కూడా క్యాన్సిల్ చేసినారు ఇలా ఎక్కడెక్కడైతే ప్రతిపక్ష ఎమ్మెల్యే ఉన్నారో మా జిల్లాదే చెప్తున్నాను అందులో మంత్రి ఉంటే టీయూఎఫ్ఐడిసీ మా గవర్నమెంట్ శాంక్షన్ చేసిన పనులు అవుతున్నాయి పక్కన జైరాబాద్ బంధు సంగారెడ్డి బంధు సదాశివపేట బంధు పటాన్ చెరువు బంధు దుబ్బాక బంధు రాష్ట్రంలో మా బీఆర్ఎస్ బీజేపీ ఎమ్మెల్యేలు ఉన్న చోట టీవీఎఫ్ఐడిసీ బంద్ చేశారు మా పొన్నమన్న దగ్గర కూడా నడుస్తుంది టీవీఎఫ్ఐడిసీ పొన్న అదే మా సిద్దిపేట జిల్లాల సిద్దిపేట బంధు దుబ్బాక బంధు గజ్వేల్ బంధు చేరియాల బంధు ఒక్క పొన్నమన్న దగ్గర మాత్రం టీవీఎఫ్ఐడిసీ నడుస్తుంది ఎందుకు అక్కడ కాంగ్రెస్ ఎమ్మెల్యే ఇది కరెక్ట్ కాదు సో దయచేసి మా సబ్మిషన్ మీతోని ఎల్ఆర్ఎస్ డబ్బులు విడుదల చేయండి అదేవిధంగా స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ డబ్బులు విడుదల చేయండి పట్టణ ప్రగతి డబ్బులు విడుదల చేయండి ఎన్ని మున్సిపాలిటీలు ఏర్పాటు చేశామన్నది ముఖ్యం కాదు ఆ మున్సిపాలిటీల్లో అభివృద్ధి జరుగుతుందా మున్సిపాలిటీల్లో సిబ్బంది ఉన్నారా అనే విషయాన్ని కూడా మీరు గమనంలోకి తీసుకోవాలని స్పష్టంగా ఎల్ఆర్ఎస్ డబ్బులు ఎప్పుడిస్తారు మరి అదేవిధంగా టీయుఎఫ్ఐడిసీ ఎస్డీఎఫ్ పనులు గత ప్రభుత్వం మంజూరు చేసి కొనసాగించాలని మీ ద్వారా వారిని కోరుతున్నాను అధ్యక్ష